నమస్తే అండి అందరికీ. మా అంగన్వాడీ సెంటర్ని ఒకసారి చూపిస్తున్నాను చూడండి. ఇది వచ్చేసి గణితాభివృద్ధి అండి. ఈ అభివృద్ధికి సంబంధించిన పిల్లలకి ప్రతి బిడ్డకి ఇలా డిస్ప్లే చేయడం ద్వారా వాళ్ళకి పూర్తి స్థాయిలో అవగాహన వస్తుంది అన్నమాట. ఇదిగోండి గణితాభివృద్ధి వచ్చేసి ఇది సృజనాత్మకత. వీటిలో చాలా రకాలు ఉన్నాయండి. కోడిపిల్లకి పప్పు చిరుధాన్యాలతోటి అంటించడం జరిగింది. ఇక్కడ వచ్చేసి ఆకులతోటి, ఇక్కడ వచ్చేసి దూదితోటి, ఇక్కడ వచ్చేసి పేపర్ తోటి. అంటే పిల్లల్లో క్రియేటివిటీ. ఇక్కడ కూడా చిలుక కూడా ఆకులతో అన్నమాట. సీతాకోక చిలుక కూడా ఆకులతోనే. ఏనుగు వచ్చేసి ఇసుకతో చేశారన్నమాట. ఇది వచ్చేసి థర్మాకోల్ షీట్ తోటి బొమ్మలు. ఇక్కడ కూడా సేమ్ అండి. ఈ షిప్పు గొర్రెకి దూదితో అంటించడం జరిగింది. ఇవన్నీ హ్యాండ్ మెటీరియల్ అండి, చేతితో తయారు చేసినవి అన్నమాట. మన అంగన్వాడీ సెంటరు ఇప్పుడు వచ్చేసి ఫౌండేషన్ స్కూల్గా మారిన తర్వాత అంగన్వాడీ నుంచి ఫౌండేషన్ స్కూల్కి వస్తే ఎలా ఉంటుంది అనేది కూడా ఇక్కడ మార్పు అనేది జరిగిందండి. మరి మేమైతే చాలా ఖర్చు పెట్టుకొని మాకు ఈ మెటీరియల్కి సంబంధించి ఎవ్వరు ఒక్క రూపాయి ఇవ్వరండి. మరి శారీరక శ్రమ, ఆర్థికమైన పరిస్థితి అన్నీ కూడా మేమే చేసుకుంటున్నాము. ఇది వచ్చేసి భాషాభివృద్ధి అండి. ఇవన్నీ హ్యాండ్ మెటీరియల్ అన్నమాట. మరి కాన్వెంట్స్కి పంపించే పిల్లలకి ఇంకా ఈ స్థాయిలో కాన్వెంట్లో నేర్పిస్తారంటే అది ఎంతవరకు అనేది మీరే గ్రహించాలి. ఇంకోటి వచ్చేసి ఈ అంగన్వాడీ టీచరు వచ్చేసి జయవరం అన్నమాట, జయవరం ఫోర్ సెంటరు. చూడండి, బ్యాగ్స్ కూడా తన మనీ పెట్టి కొని పిల్లలకి బ్యాగ్స్, వాళ్ళ బుక్స్ ప్రతిరోజు సిలబస్ చేయించే బుక్స్ అందులో ఉన్నాయి అన్నమాట. సో ఎవరి బ్యాగ్ పిల్లలు ఉదయాన్నే స్కూల్కి వచ్చిన వెంటనే వాళ్ళు ఎవరి బ్యాగ్ వాళ్ళు తీసుకుంటారు. ఇంతకంటే ఫెసిలిటీ ఫ్రీ స్కూల్ ఎడ్యుకేషన్. చాలామంది కాన్వెంట్కి ఎందుకు పంపిస్తున్నారంటే స్కూల్ అలవాటు కోసం అని చెప్తున్నారు. మన అంగన్వాడీ సెంటరు స్కూల్కి అలవాటు చేయటం కోసమేనండి. ఇక్కడ పిల్లల్లో ఆరు అభివృద్ధులు ఉంటాయండి. గణితాభివృద్ధి, సృజనాత్మకత, మేధాభివృద్ధి, భాషాభివృద్ధి. ప్రస్తుతానికి నాలుగు అభివృద్ధులే మేము ఇక్కడ డిస్ప్లే చేసాము. ఇంక మిగతా రెండు అభివృద్ధులు ఉన్నాయి. సామాజిక భావోద్వేగ అభివృద్ధి ప్లస్ ఇంకోటి వచ్చేసి శారీరక అభివృద్ధి.
ఇవి పిల్లలు చూడటం ద్వారా, నోటితో మాట్లాడటం ద్వారా వాళ్ళకి మైండ్ మెచ్యూరిటీ లెవెల్స్ వస్తాయి. ఒత్తిడి లేకుండా వాళ్ళ చే వాళ్ళ చేత ఏబిసిడీలు రాయండి అని చెప్పినని హోంవర్క్ ఇవ్వడం ద్వారా కంటే ఇలా ఆటపాటలతో విద్య అనేది నేర్పించడం అనేది మొదటి నుంచి ఉన్నది. కానీ ఇప్పుడు వచ్చేసి రెండు వేల ఇరవై మూడు మార్చిలో మాకు ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. అందులో వచ్చిన మార్పేనన్నమాట ఇది మేము చేసే వర్క్లో. కాకపోతే ఇప్పుడు ఏంటంటే ఇలా కొంత మేమే మెటీరియల్ తయారు చేసుకొచ్చుకొని ఇలా చేసుకొని మన దగ్గరికి వచ్చే పిల్లలు మన పిల్లలే అన్నట్లుగా మేము ఇలా చేసుకోవడం జరుగుతుంది. ఇక నుంచి మరి ఆంధ్రాలో ఉన్న ప్రతి అంగన్వాడీ సెంటర్ ఇలాగే ఇలాగే ఉంటుందండి. లేకపోతే మీరు గ్రామస్తులు కూడా మీ అంగన్వాడీ సెంటర్ మీరు అభివృద్ధి పరుచుకునే బాధ్యత కూడా మీది. ఎందుకంటే సొసైటీ కూడా సహకరించాలి. సో కాబట్టి ఇదండి. ఇంకా మిగతా రెండు అభివృద్ధి చేసిన తర్వాత ఆ వీడియో కూడా అప్లోడ్ చేస్తాము. సపోర్ట్ చేయండి, ఎందుకంటే ఇంత అభివృద్ధులు గవర్నమెంట్ ప్రైవేట్ స్కూళ్ళల్లో మీకు ఇస్తున్నారా కాబట్టి మేము ఇస్తాము అని చెప్పనని మీ పిల్లల్ని ఫౌండేషన్ స్కూల్ అంటే అంగన్వాడీ స్కూల్కి పంపించమని మేమైతే కోరడం జరుగుతుంది. ఓకే అండి, అందరికీ thank you.